Hello everyone, welcome to V M Silks. నేను డ్రేప్ చేసిన saree వచ్చేసి మంచి georgette with Kanchi border with small బ్లాక్స్తో ఒక ఎలిగెంట్ వైబ్రెంట్ కలెక్షన్స్ మనకి ఇందులో అవైలబుల్లో ఉన్నాయి. లేట్ చేయకుండా saree చూద్దాం. నేను వేర్ చేసిన కలర్ చాలా వైబ్రెంట్ కలర్ రెడ్. saree చూద్దాం. సో మనకి పైన బార్డర్ ఒక six inches above flowers, mango buta and ముగ్గు డిజైన్ ఒక లైన్స్ ఇచ్చేస్తూ మనకి పైన బార్డర్ హైలైట్ చేశారు. మిగతా మిడిల్ అంతా మీరు గమనిస్తే కనుక small blocks, horizontal vertical same line, small block blocks అనేది throughout the saree. Second side border as it is, శారీలో ప్లేట్స్. సో మనకి ఇది మంచి georget అండి, లిటిల్ బిట్ గమీ యాడ్ అవుతూ ఉంటుంది మనకి ఇందులో, అందుకే కాస్త స్టిఫ్, ట్రాన్స్పరెంట్ ఉండదు, అలా అని సెమీ ఫాలింగ్ మనకి. సో పళ్ళు పోర్షన్ ఈ విధంగా rich saree look. So saree price eleven thirty. ఇందులో కలర్స్ ఉన్నాయి, చూసేద్దాం. సో ప్రైస్ మెన్షన్ చేశాను, కలర్స్ చూద్దామని చెప్పాను కదండి. అంతకంటే ముందు ఈ శారీకి బ్లౌజ్ ఈ విధంగా self with buta and sequence ఇచ్చారు. సో మన దగ్గర మనకి నచ్చినప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేయొచ్చు, లేదా ఈ సెల్ఫ్ బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేయవచ్చు like this. Next colour bottle green, bright colour, first side border, middle blocks and second side border semi falling variety and రిచ్గా ఉంటుంది. పళ్ళు పోర్షన్ కూడా చాలా హెవీగా ఇచ్చేస్తారు అండ్ లైట్ వెయిట్. సో శారీకి బ్లౌజ్ ఈ విధంగా లెవెన్ థర్టీ. మరో super colour brinjal blue. Wow, super కదా, చాలా బాగుంది. బ్లౌజ్ ఈ విధంగా ఉంటుంది. Saree look like this. ఫెస్టివల్స్కి, పూజలకి, వ్రతాలకి, నోములకి అండ్ డిఫరెంట్ డిఫరెంట్గా యూజ్ చేయవచ్చు ఈ ఫ్యాబ్రిక్ అండ్ శారీని. బ్లౌజ్ ఈ విధంగా సెల్ఫ్. సమ్ టైమ్స్ బోర్ వచ్చినప్పుడు కాంట్రాస్ట్ బ్లౌజ్ పే చేసినా కూడా బాగుంటుంది. And saree cost eleven thirty. So ఈ విధంగా సీ గ్రీన్. సో ప్రస్తుతం చూసుకుంటే కనుక ట్రెండింగ్ అంతా కాంట్రాస్ట్ నుంచి సెల్ఫ్ బ్లౌజ్ వైపు మళ్ళింది కాబట్టి సెల్ఫ్ బ్లౌజెస్ అనేది ఇచ్చారు ఈ విధంగా. సీ గ్రీన్ కూడా అవైలబుల్లో ఉంది మనకి. ఈ విధంగా పీచ్, పీచ్ అండ్ బ్లౌజ్ ఈ విధంగా.
Colours చాలా చాలా బాగున్నాయి. లైక్ సో ట్రాన్స్పరెంట్ లేదు, nice different different age group వారికి కూడా సెట్ అవుతుంది. పళ్ళు కూడా rich self blouse with buta. Eleven hundred and thirty. Pink, beautiful pink, bright rose pink, small blocks, all పర్సనాలిటీస్కి set అయిపోతుంది. టూ సైడ్స్ సేమ్ బార్డర్, మంచి లుక్ వచ్చేస్తుంది మనకి. లైట్ వెయిట్లో rich collection and self blouses అనేది అవైలబుల్లో ఉన్నాయి. నైస్ కదా colour. Cost eleven thirty. Navy blue, two sides border, transparent ఉండదు, ఆల్ ఏజ్ గ్రూప్ వారికి సెట్ అయ్యే కలెక్షన్స్. అండ్ బ్లౌజ్ కూడా సెల్ఫ్ ఇచ్చారు. సెల్ఫ్ ఒకసారి కాంట్రాస్ట్ కూడా మన దగ్గర ఉన్న వాటిని పేరప్ చేయవచ్చు. Eleven hundred and thirty. So మన దగ్గర బ్లాక్ ఇంట్రెస్ట్ చూపించే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు కదా, సో బ్లాక్ కూడా అందుబాటులో ఉంది. చూడండి, nice gold blouse pair up చేయవచ్చు. డ్రెస్సెస్ కూడా స్టిచ్ చేయించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్, లెహంగాస్ కూడా ఈ మధ్య శారీస్తో ట్రెండింగ్ కాబట్టి లెహంగాస్కి కూడా ఇది సూపర్ ఫ్యాబ్రిక్ అండి. సో ఇదంతా లెహంగా పెట్టించేసి బ్లౌజ్ ఈ విధంగా పెట్టించేసి ఒక golden chunni, plain black chunni, tissue chunnis, wow super. అసలు థింక్ చేస్తేనే ఒక సూపర్ థాట్ వచ్చేస్తుంది అలా కూడా. So saree price eleven thirty. Peacock blue, peacock blue
వాడు వాడు ఏమైనా చేసి అడుగు వచ్చినాక పిలిచి పిలిచి అడుగు.
like this and blouse super colour కదా, బ్రైట్ కలర్స్ ఎక్కువగా అవైలబుల్ ఉన్నాయి. అందులో కొన్ని లైట్ షేడ్స్ కూడా చూసాం కదా. సూపర్ sarees అండి, మిస్ చేసుకోకండి. లెవెన్ థర్టీకి విఎం సిల్క్స్లో ఈ కలెక్షన్స్ అవైలబుల్లో ఉన్నాయి. సో ఇంకెందుకు ఆలస్యం, ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రావండి. ఈ సూపర్ కలెక్షన్ మిస్ చేసుకోకండి. స్క్రీన్ పై నెంబర్ కనిపిస్తుంది కదా, విఎం సిల్క్స్ అని సేవ్ చేసేసుకొని ఆర్డర్ చేసేయండి. లేదు మేము స్టోర్ని విజిట్ చేసి ఇంకా డిఫరెంట్ ప్రీవియస్ వీడియోస్లో కలెక్షన్స్ కానీ ఒకసారి స్టోర్ని విజిట్ చేయాలనుకుంటే కనుక Kothapet Sri Lakshmi White House complex first ఫ్లోర్లో షాప్ నెంబర్ వన్ ఫిఫ్టీలో విఎం సిల్క్ స్టోర్ అందుబాటులో ఉంటుంది. డెఫినెట్గా విజిట్ చేయండి, కలెక్షన్స్ బాగా నచ్చుతాయి. అండ్ స్టోర్ని విజిట్ చేసి ఇంకా వెరైటీస్ అన్నీ కూడా చూస్ చేసుకోవచ్చు. అలాగే కలెక్షన్స్ నచ్చాయా like, share, subscribe, comment also. ఇది ఇవాల్టి ఎపిసోడ్. బాయ్.